విద్యార్థుల మానసిక వికాసానికి క్రీడలు చాలా అవసరమని డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అధికారి జూన్ గాలియట్ పేర్కొన్నారు. సీతమ్మధార అర్జున్ షూటింగ్ అకాడమీలో జరిగినటువంటి షూటింగ్ క్రీడా పోటీలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై వివిధ కేటగిరీల్లోని విజేతలకు మెడల్స్ అందజేశారు. ఈ పోటీల్లోని పలు విభాగాల్లోని విజేతలైన సుహాస్ పేపకాయల, సాయి కౌశిక్, రతన్ ఎమ్మి, సాయి కౌశిక్, వేదాంగ్ నాగసాయి, దేవర్ష్, హర్షిత్, కార్తికేయ, హ్యాన్లియా, మాల, సాయి, తన్మయి, లక్ష్మీ స్వాతి, దీప్తి, జైసి, నేహ, హర్షిత్, సాయి, రవి, జస్వంత్, హర్షిత, అన్సూరి, బాబురావు, రోహిత్, రవీంద్రారెడ్డి, జైన్, చిరంజీత్, హవీష్, రేణు, మినీ, మేఘన, శ్రీ, ప్రణీవిత, మహాలక్ష్మి, లోకజ్ఞ, హాసిని, లలిత, సాయి శ్రీరామ్, సచిత్, షణ్ముఖ, అలాగే వేద్ వీక్షిత్, సచిత్, శశి, హనుమాన్, సుబ్బారావు, హరీష్ తదితర క్రీడాకారులకు పలు బహుమతులను అందజేశారు.
Vizag Def- Vizag District for Miss Sri of Topex Academy. Next in the list we have And today we have around five districts participating in this event for air rifle for men and youth ten meters ten meter event, where we have around eighty participants taking part in the event very actively. Last year we have around fifty participants, but uh, this year it has increased to eighty. That, uh, that shows the interest of the parents and the shooters in this sport. It, uh, it, it, this event is basically conducted to encourage the students and make them understand the upcoming competition level, expertise, expertise required and the other performance requirements in terms of the rules and regulations, and understand the competitive level required in handling the pressure. And it is, I am, I'm sure uh, the students got the necessary inputs as well as the experience in how to handle themselves in the upcoming competitions. And thank you so much. And I lastly, I also thank the media, media people.
District sports officer, District Sports Authority, Visakhapatnam నుంచి ఈనాడు ఇక్కడ ఈ ప్రోగ్రాంకి రావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్లో ఫస్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ అకాడమీ పెట్టినప్పుడు అది ఫస్ట్ టైం రైఫిల్ షూటింగ్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అకాడమీ, ఓపెనింగ్ ఆఫ్ అకాడమీ అప్పుడు సాంస్కృతిక గ్లోబల్ స్కూల్లో. మాకు అప్పుడే తెలిసింది అంటే this is a very popular sport, చాలా ఆ, అంటే it's an individual sport, చాలా పాపులర్ స్పోర్ట్ ఒకరోజు అవుతుందని. అండ్ ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసినప్పటికీ చాలా సంతోషంగా ఉంది. ఐదు జిల్లాల నుంచి వచ్చారు. అంటే మొత్తం ఉన్న ఇరవై ఒక జిల్లాలు కూడా అందరూ ఆల్మోస్ట్ సెక్రటరీ చెప్పినట్టు ప్రతి జిల్లాలో కూడా కాంపిటీషన్ ఉంది. బట్ ఇప్పుడు ఈ కోస్టల్ జిల్లాలో మాత్రం వీళ్ళు మెయిన్ ఈ కాంపిటీషన్ పెట్టడం కారణం ఎందుకంటే కొంచెం చాలామంది కొత్త పిల్లలు ఉన్నారు. సో కొత్త పిల్లలు జిల్లాల నుండి ముందుకు వస్తున్నారు ఈ కాంపిటీషన్లో. వాళ్ళకి కొంచెం కాంపిటీషన్లో అట్లా పార్టిసిపేట్ చేయాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకోవాలి, ఇక్కడ వాడిన ఎక్విప్మెంట్ ఎట్లా ఉంటుందో అవన్నీ వాళ్ళకి తెలుసుకోవాలని చెప్పి. So basically it is an awareness competition. అంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయడానికి, అంటే ఒక వేరే స్థాయికి వెళ్ళాలంటే ఒక కొన్ని గేమ్స్కి వేరే రెగ్యులేషన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది. రైఫిల్ షూటింగ్కి వచ్చినప్పటికీ జస్ట్ చాలామంది అనుకుంటారు జస్ట్ అక్కడికి వెళ్ళి ఏటో ఒక గన్ తీసుకొని చేయడం కాదు. దానికి నేర్పించేవాడు ఒక క్రీడాకారికి చాలా అదేంటంటే ఫోకస్ ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి. అవన్నీ ఉండాలంటే వీళ్ళు అలాగే చేయాలి. అంటే వీళ్ళందరికీ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు, వీళ్ళందరూ ఇక్కడ ఆడుతున్నారు. బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వీళ్ళందరికీ ఒక మంచి అవకాశం వస్తుంది. ఏంటంటే నెక్స్ట్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వీళ్ళందరూ కొంచెం ప్రిపేర్ అయ్యి ఆ పెద్ద స్టేజ్లోకి వెళ్ళి, ఎందుకంటే అది హై- హైదరాబాద్లో జరుగుతుంది ఇన్ the rifle shooting ఎరీనాలో, వాళ్ళందరికీ ఒక ఆ, అవగాహన ఉంటుందన్నమాట. అంటే ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత how do we face the competition, ఏ విధానంగా మనం చేయాలని ఆ ధైర్యం కూడా వస్తుంది. And I congratulate the state secretary. అదే విధానంగా డిస్ట్రిక్ట్ సెక్రటరీ కూడా I congratulate him. And ఇక్కడ ఈ రోజు ఇక్కడ ఉన్నప్పటికీ మాత్రం మే on behalf of District Sports Authority Visakhapatnam మేము ఒక మెసేజ్ చాలా క్లియర్గా చెప్తున్నాం. డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ప్రతి ఒక్క అసోసియేషన్తో కూడా కలిసి మేము ఆ, అంటే కలిసి ఒక కుటుంబంలో, because ఎందుకు ఓన్లీ అసోసియేషన్ ఉంటే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ లేకపోతే ఓన్లీ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఉండి అసోసియేషన్ లేకపోతే ఇద్దరు కలిసి పని చేయాలి.